Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈ నెల పద్దెనిమిదిన జరిగే బీసీ జేఏసీ బంద్ పిలుపు, అలాగే వనపర్తి పట్టణంలో పంతొమ్మిదో తేదీ బీసీ సంఘాలు తలపెట్టిన మోటార్ సైకిల్ ర్యాలీకి సంపూర్ణ మద్దతు పలికిన అఖిలపక్ష ఐక్యవేదిక బీసీ ఐక్యవేదిక ఐక్యవేదికల జిల్లా అధ్యక్షులు డాక్టర్ సతీష్ యాదవ్ తెలిపారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధనకై ఈ నెల పద్నాలుగు తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బందుకు పద్దెనిమిది తారీఖు మార్పు చేస్తూ పలు బీసీ సంఘాలు ఏకమై బీసీ జేఏసీగా ఏర్పడి ప్రకటించడం జరిగిందని, దానిని గమనించి వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు మిగతా అందరూ పద్దెనిమిది తారీఖు రాష్ట్ర బందుకు పిలుపు ఇవ్వడంతో వనపర్తి జిల్లా బందుకు అఖిలపక్ష ఐక్యవేదిక మరియు బీసీ ఐక్యవేదిక కూడా సంపూర్ణ మద్దతు పలుకుతున్నామని తెలిపారు. వనపర్తిలోని అన్ని షాపులు, మాల్స్ మరియు ప్రభుత్వ ప్రైవేట్ ఆఫీసులు, విద్యాసంస్థలు బందుకు మద్దతు ప్రకటించాలని కోరుతున్నామని సతీష్ యాదవ్ తెలిపారు. అలాగే ఈ నెల పంతొమ్మిదో తారీఖున సాయంత్రం బీసీ సంఘాలు తలపెట్టిన మోటార్ సైకిల్ ర్యాలీకి కూడా బీసీ సోదరులు పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు తెలిపి పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ రోజు నుండి అన్ని పార్టీల బీసీ నాయకులను, ప్రజాసంఘాలను, కుల సంఘాలను మద్దతు కోసం కలుస్తామని సతీష్ యాదవ్ తెలిపారు.
నమస్కారం. పత్రికా మిత్రులకు మరియు వనపర్తి పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు నమస్కారం తెలుపుతూ, బీసీ రిజర్వేషన్లపై కొద్ది రోజులుగా రగులుతున్న పోరాటానికి నిన్న జేఏసీ, బీసీ జేఏసీ పిలుపు ఇచ్చింది. యాక్చువల్గా పద్నాలుగు తారీఖు బంద్ ఉంది. దానికి అంత జేఏసీ ఒక్కరు పిలిపిస్తే బాగుండదని చెప్పి చెప్పడం జరిగితే అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని, లేదు దీన్ని టైం తీసుకొని ఇవ్వాలని చెప్పి పద్దెనిమిదవ తారీఖు రోజు శనివారం రోజు బంద్కు పిలుపు పిలుపు ఇవ్వడం జరిగింది. బీసీ జేఏసీ, బీసీ ఎవరైనా బీసీల కోసం పోరాడితే మేము వారికి వనపర్తి అఖిలపక్ష ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక ఖచ్చితంగా మద్దతు ఇస్తుంది. దానిలో భాగంగా ప్రజా సంఘాలు, మిగతా సంఘాలుగా మద్దతు తెలుపుతున్నాయి. వారితో వారితో అందరితో కలిసి మేము పనిచేస్తాము. రేపు జరిగే బంద్కు సంపూర్ణ మద్దతు బీసీ రిజర్వేషన్ల కోసం, ఏ పార్టీకి ఎవరికి వ్యతిరేకం కాదు. మేము ఒక ఇంకోటి ఓసీలకు ఒక వ్యతిరేకం కాదు. వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన రోజున మేమేమో ఎప్పుడూ వ్యతిరేకం చెప్పలే. అసలు యాక్చువల్గా మేము ఆ రోజు కోర్టులో వేసింటే అవి రాకుండే కదా. మేము ఒకరికి అడ్డుపడతలేం. మాకు ఏం కావాలో మాకు ఏం కావాలో మేము మేము మాత్రం అడుగుతున్నాం. మాకు వచ్చేది మాత్రం మేము అడుగుతున్నాం తప్ప వేరే వాళ్ళని కించపరిస్తే వేరే వాళ్ళకు వద్దంటే మేము.
మేమున్న శాతం అరవై ఎనిమిది శాతం వరకు ఉన్నాం. మాకు ఇచ్చేది నలభై రెండు శాతం. మా శాతంలో పూర్తి స్థాయి కాకుండా నలభై నలభై రెండు శాతం ఇవ్వడం న్యాయం కనుక దానికి ఎవ్వరు పూనుకున్నా మంచిదే. కానీ ఇక్కడ ఒకటి జరుగుతుంది ఏంటంటే అన్ని పార్టీలలో అందరూ అగ్రవర్ణాల వాళ్ళు చేస్తున్న నాటకంలా కనిపిస్తుంది. దీన్ని సహించేది లేదు ఈ నాటకాలు. ఎందుకంటే బీసీలను పెట్టండి, బీసీలను కమిటీ వేయండి. అసలు చేసిన ఈ కులగణన, బీసీ కులగణన చేయకుండా నూట ఇరవై అది పెట్టేసి కులగణన పక్క పెట్టేసి మొత్తం మిగతా వేసే వరకు అందరికీ అనుమానం వచ్చి చాలామంది చేయలేదు, చేరలేదు. లక్షలాదిగా చేరకుండా బీసీలు ఎట్లాగా తెలుస్తుంది? కనుక ఇది ఇది కాదు. ఈ ఈ అగ్రవర్ణాలు ఆడే నాటకంలో మేము బలి కావద్దనే దాంతో మేము మా స్వాతంత్రం, మాకు హక్కు, మా హక్కును మాకు నెరవేర్చుకోవడం కోసం మేము పద్దెనిమిది తారీఖు ఇచ్చే బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మరియు పంతొమ్మిది తారీఖు బీసీ సంఘాలు వనపర్తిలో ర్యాలీ జరుపుతున్నాయి, దానికి కూడా పూర్తి మద్దతు తెలిపితే మేము పాల్గొంటాము. కనుక బీసీల కోసం ఏది చేసినా కనుక అఖిలపక్ష ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, ఎస్సీ ఎస్టీ.